హాయ్ మా చెల్లి, హాయ్ మా చెల్లి, హాయ్ హాయ్ చెప్పవే.
ఏంది? హాయ్.
హాయ్.
మా చెల్లి పేరు ఏంటో తెలుసా?
ఏహే.
మా చెల్లి పేరు శ్రేష్ట.
శ్రేష్ట.
శ్రేష్ట హాయ్ చెప్పు శ్రేష్ట.
హాయ్, నా పేరు శ్రేష్ట.
మా చెల్లి మా తమ్ముళ్ళనే అల్లరి పిల్ల.
ఇంట్రడ్యూస్ చేస్తున్నాం శ్రేష్ట.
మా నా ఛానల్
చిన్నప్పుడు అండి
ఇంట్రడ్యూస్ చేస్తున్నాం మన ఛానల్లో.
పడతారు.
నా చెల్లి నన్నే
చిన్నప్పుడు అండి మా అబ్బాయి వాళ్ళ అక్కని విడిచి ఒక్క నిమిషం కూడా ఉండేవాడు కాదండి. వాళ్ళ అక్క బట్టలు వేసుకునేవాడు, వాళ్ళ అక్కయే కావాలనేవాడు.
పడతాను.
వాళ్ళ తనకి ఏమన్నా పెడితే మళ్ళీ వాళ్ళ అక్క కోసం ఇంకో చెయ్యి ఇలా చాపుతాడండి.
చెల్లి
అక్కకేది అక్కకేది, అక్కకి లేకుండా నేను తిన్ననేవాడండి.
మా చెల్లి, అరే నువ్వు ఎందుకు అబ్బాయిగా పుట్టావు?
ప్రతిరోజు
మాకు
వాళ్ళిద్దరు గౌన్, వాళ్ళ అక్క గౌన్లు వేసుకున్న ఫోటోలు అయితే చాలా ఉన్నాయండి. వాడికి తెలియదండి చిన్నప్పుడు. అక్కకేసే డ్రెస్ నాకేంటి అనేవాడు. జుట్టు ఉండేది 5 ఏళ్ళ వరకు మొక్కు వల్ల 3 ఏళ్ళకి తీయాల్సింది. మా మామయ్య గారు చనిపోవటం వల్ల 5వ సంవత్సరం జుట్టు తీసామండి.
ఏ
అప్పుడు ఆ చిన్న పిల్లకు ఉండేది కదా, బొట్టు పెట్టాల్సి వచ్చేది.
నేనేం చెయ్యను.
బుగ్గన చుక్క బొట్టు కంపల్సరీగా పెట్టాలండి. మనం ఎప్పుడైతే ఎంట్రుకలు తీస్తామో అప్పుడు ఆ మొక్కుతో పాటు అప్పటి నుంచి బొట్టు పెట్టకూడదండి. ఇంకా అందుకని ఆ జుట్టు
నేను అమ్మాయినా అబ్బాయినా?
అమ్మాయిని
ఉండేటప్పుడు నిజంగా చెల్లిలాగే ఉండేవాడండి.
నా నా అది చూడక్క, అసలు చూడు, జుట్టు లేదు కానీ అది చూడు, అసలు నువ్వు అది చూడు.
ఇంకా తెల్లగా ఉండేవాళ్ళండి, బాగా బాగుండేవాళ్ళు ఇద్దరు. చూడండి,
అలాగేరా. శ్రేష్ట హాయ్ చెప్పు.
హాయ్, ఇంట్రడ్యూస్ చేస్తున్నాం శ్రేష్ట.
అమ్మాయిలా మాట్లాడు.
హాయ్, ఇంట్రడ్యూస్ చేస్తున్నాం శ్రేష్ట.
డ్రెస్ సరి చేసుకోండి. అది చూడండి, బనీను పక్కకు పోయింది.
హాయ్, నా పేరు శ్రేష్ట.
ఎంత క్యూట్గా ఉండిద్దో తెలుసా మా చెల్లి.
అవును, మా అక్క నన్ను ఎప్పుడు బాగా చూసుకుంది.
మా తమ్ముడు ఎలాగ అల్లరోడు, మా చెల్లి కూడా అంతే అల్లరి పిల్లి. అవునా శ్రేష్ట?
అవును.
శ్రేష్ట, నీకు మిథిలేష్ అంటే ఇష్టమా, నేనంటే ఇష్టమా?
నాకు మీ ఇద్దరు ఇష్టం లేదు, ఎందుకంటే మీ ఇద్దరు నాకంటే పెద్దోళ్ళు కాబట్టి.
ఏంటి కొంచెం గట్టిగా చెప్పు, ఆడియన్స్కి కూడా చెప్పు.
నాకు మీ ఇద్దరు ఇష్టం లేదు. నాకు మీ ఇద్దరు ఇష్టం లేదు, ఎందుకంటే మీ ఇద్దరు నాకన్నా పెద్ద కాబట్టి. అవును, మీ ఇద్దరు నాకు ఇష్టం లేదు, ఎందుకంటే
సరే, వచ్చే జన్మలో మీరు అక్కగా పుడతారా, చెల్లిగా పుడతారా, అన్నగా పుడతారా, తమ్ముడుగా పుడతారా?
నేను మాత్రం అన్న, తిని చెల్లి. ఓకే?
ఆహా, నాకు నేను తమ్ముడుగానే పుడతా.
ఏ అమ్మ వీడియో ఆపు, వీడియో ఆపు చెప్తా, వీడియో ఆపు, ఆపమ్మ చెప్తాను.
ఏంది మా దేనికమ్మో ఇప్పుడు వాడి చెవిలో ఏదో రహస్యం చెప్తున్నావులే, నాకు అర్థం.
అదే ఆపమ్మా ప్లీజ్.
నువ్వు తమ్ముడుగా పుట్టు, నేను అన్నగా పుడతానని చెప్తావా?
కాదు అమ్మ, ఆపమ్మ ప్లీజ్.
మీరు ఆన్ చేయమన్నప్పుడు ఆన్ చేయటానికి, ఆపమంటే ఆపటానికి నేను మీ అమ్మనమ్మా.
ఇప్పుడు అమ్మ ఆపమ్మా, అమ్మ అప్పు.
ఎప్పు.
అమ్మ ఆపు.
అబ్బాయి మొహం బాగుంది. అలా అని చూసారంటే.
ఏ ఆగు.
శ్రేష్ట.
ఏందే?
శ్రేష్ట తన పేరు బాగుంది కదా.